గుణాని మీనా ఫుల్లుగా తిట్టి ఇంటికి బయలుదేరుతుంది. దారిలో సుమతి కనిపించి అక్క ఏంటి ఈ ఏరియాకి వచ్చావు అని అడుగుతుంది. వెంటనే మీనా గుణ చేసిన పనిని జరిగిందంతా చెప్తుంది. కట్ చేస్తే మౌనిక ఇంట్లో సంజు మౌనికని టార్చర్ పెట్టాలన్న ఉద్దేశంతో ఇంట్లో ఎవరూ లేని టైంలో సంజు తన ఫ్రెండ్స్ని పిలుస్తాడు. ఇక మౌనికని వంట చేయడానికి ఒక లిస్ట్ ఇస్తాడు. అర్జెంటుగా ఇవన్నీ వండి తీసుకొని రా అని సంజు మౌనికతో అంటాడు. కట్ చేస్తే సంజు ఫ్రెండ్స్తో పాటు మందు కొడుతూ ఉంటాడు. మౌనిక చెప్పిన ప్రకారం అంతా వండుకొని ప్లేట్లలో తీసుకువచ్చి వాళ్ళ ముందు పెట్టి వెళ్ళిపోతూ ఉంటే సంజు మౌనికని ఆపి ఎక్కడికి వెళ్ళేది, మా ఫ్రెండ్స్కి మందు సర్వ్ చేయి అని అంటాడు. మౌనిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. మౌనిక సంజు వాళ్ళందరికీ మందు గ్లాసులో పోస్తూ ఉంటుంది. మందు బాటిల్స్ అయిపోగానే మౌనికని వెళ్ళి తీసుకురమ్మంటాడు. మౌనిక డ్రైవర్కి చెప్పి తీసుకురమ్మంటుంది. డ్రైవర్ తీసుకువచ్చి మౌనిక చేతికి బాటిల్ ఇస్తాడు. మౌనిక బాటిల్ పట్టుకొని వెళ్తూ ఉంటే సడన్గా జారుతూ ఉండగా డ్రైవర్ మౌనికని పట్టుకుంటాడు. ఇక సంజు మెట్లపై నుంచి క్యాప్స్ కొడుతూ వస్తాడు. ఏంటి నేను అప్పుడే బోరు అయిపోయానా, డ్రైవర్తో మొదలు పెట్టావు అని మౌనికను చాలా మాటలు అంటూ అవమానిస్తూ ఉంటాడు. కట్ చేస్తే మీనా ఇంటికి వెళ్ళి జరిగిందంతా సత్యంతో చెప్తుంది. అంతలో బాలు ఇంటికి వస్తాడు. బాలుని చూసి సత్యం చాలా గర్వంగా నవ్వుతూ పలకరిస్తాడు. కట్ చేస్తే రూమ్లో బాలు డబ్బులు లెక్క పెడుతూ ఉంటే మీనా వచ్చి ఇన్ని రోజులు మీరు ఏం దాచారో నాకు తెలిసిపోయింది అని బాలుతో మీనా అంటుంది. బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నాకు తెలుసులేండి మీరు కారెందుకు అమ్మేశారో అని మీనా అంటూ గుణాన్ని కడిగి పారేశాను అని జరిగిందంతా బాలుతో చెప్తుంది. ఇక బాలు ఇంట్లో ఉన్న మన బంగారాన్ని ఏమనలేక వాడిని తిట్టి వచ్చావా, ఇదంతా వచ్చి చెప్తే నేను నిన్ను పొగడాలా, నువ్వేమైనా కర్తవ్యం సినిమాలో విజయశాంతివా అని బాలు అంటూ ఉండగా, అది కాదండి, వాడు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే తిట్టాను, మీరు నన్నెందుకు తిడుతున్నారు అని మీనా అంటుంది. అలా బాలు మీనా కాస్త చిర్రుబుర్రులాడుతూ ఉంటారు. కట్ చేస్తే సంజు ఉదయాన్నే లేచి తన పక్కనే చూస్తాడు. మౌనిక లేకపోవడంతో సంజు నాన్నని పిలిచి మౌనిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని అంటూ చాలా సంతోషంగా సంజు వాళ్ళ నాన్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే సంజు వాళ్ళ అమ్మ వచ్చి ఇంటి కోడల్ని ఇంట్లో నుంచి పంపించేసి ఇలా సంతోషపడుతున్నారా అని వాళ్ళని తిడుతుంది. అంతలో ప్రభావతి సంజుకు ఫోన్ చేస్తుంది.
సంజు లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. మౌనికతో మాట్లాడించండి అని ప్రభావతి అంటుంది. ఇక సంజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను బయట ఉన్నాను, నేను మళ్ళీ మాట్లాడిస్తాను మౌనికతోటి అని సంజు ఫోన్ కట్ చేస్తాడు. ఇదేంటి, వాళ్ళందరినీ మనం టెన్షన్ పెట్టిద్దామనుకుంటే ఇది అక్కడికి కూడా వెళ్లకుండా మనల్ని టెన్షన్ పెడుతుంది అని సంజు అంటాడు. మౌనిక ఏదైనా చేసుకుంటే మనకు ప్రాబ్లం అవుతుంది అని సంజు వాళ్ళ నాన్న అంటాడు. ఇక సంజు ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.